వీటి గ్రాస్ని ఇంట్లోనే పెంచే విధానాన్ని మీకు వీడియో అయితే పెట్టా నేను. ఇప్పుడు సెవెన్ డేస్ వీట్ గ్రాస్కి మంచిగా ఇట్లా దీన్ని అంతా కట్ చేసుకొని ఈరోజు జ్యూస్ చేసుకొని తాగుదాం అనేసి కట్ చేస్తున్నా. చాలా బాగా వచ్చింది గ్రాస్ అంతా. ఈ జ్యూస్ తాగితే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అయిద్ది అనేసి నేను ఇంట్లోనే మంచిగా పెంచుకున్నాను. ఇలా మంచిగా కట్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు సార్లు కూడా మళ్ళీ పెరిగిద్ది, కట్ చేసుకోవచ్చు. చాలా గడ్డి వచ్చింది నాన్న. వీటి గ్రాస్ మంచిగా బేషన్ నిండా వచ్చింది. వీటిని ఇప్పుడు మంచిగా నీట్గా కడిగేసుకొని మిక్సీ చేసుకుంటా. కట్ చేసిన గ్రాస్ని మంచిగా నీట్గా కడిగేసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. మంచిగా మిక్సీ అయితే చేసి వడకట్టేసా గ్రాస్ని. గ్రాసు జార్లో వేసేటప్పుడు పెద్ద పెద్ద అట్లే కట్ చేయకుండా వేస్తే మంచిగా అడ్డుపడుతుంది ఈ వీల్కి. మంచిగా ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని పట్టుకోవాలి, లేకపోతే అసలు జార్ అసలు తిరగలేదు నాకు. గ్రాస్ని ఎప్పుడైనా కట్ చేసి జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలా. ఇలా మిక్సీ చేసిన దాన్ని దీన్ని ఫేషియల్ కూడా వాడుకుంటే ఫేస్ మీద ఉన్న మచ్చలు కూడా పోతాయి. మంచిగా ఈ జ్యూస్ని వీక్లీకి వన్స్ తాగినాం అనుకోండి, మంచిగా బ్లడ్ కూడా ఇంప్రూవ్ అయిద్ది. నాకైతే మంచిగా గ్లాస్కి ఎక్కువే జ్యూస్ వచ్చింది. ఇప్పుడు నేను తాగేస్తున్నా. ఒక బుట్ట గ్లాస్కి ఒక గ్లాసున్నర జ్యూస్ వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.